నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. Srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రజా దర్బార్. నిర్ణీత గడువులోపు ప్రజా సమస్యలు పరిష్కరిస్తానని ఎమ్మెల్యే హామీ. మహాశివరాత్రి సందర్భంగా ఆక్రమణలు తొలగించాలని దుకాణదారులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సూచన. స్వయంగా షాపులకెళ్లి కోరిన ఎమ్మెల్యే. మహాశివరాత్రి సందర్భంగా srikalahasti లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, డీఎస్పీ నరసింహమూర్తి వెల్లడి. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రతి టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రజా దర్బార్ నిర్వహించారు. పలువురు తమ సమస్యల పరిష్కారం చేయాలంటూ ఎమ్మెల్యేకు వినతి పత్రాలు సమర్పించారు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణ చేయవలసిన అవసరం లేదని, ప్రజా దర్బార్లో వచ్చిన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని అధికారులను ఎమ్మెల్యే సుధీర్రెడ్డి ఆదేశించారు. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని చేపట్టారు. నాలుగు మండలాలకు సంబంధించిన తహసీల్దార్లు, ఎంపీడీఓలు, వివిధ ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అధికారులు ప్రజా దర్బార్కు హాజరయ్యారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలు పరిష్కారం చేయాలని ఎమ్మెల్యే సుధీర్రెడ్డికి వినతి పత్రాలు అందజేశారు. ప్రధానంగా రెవెన్యూ, విద్యుత్, పంచాయతీరాజ్ శాఖలకు సంబంధించి అర్జీలను అందజేశారు. ఆయా సమస్యలపై వెంటనే స్పందించి నిర్ణీత గడువు లోపల పరిష్కారం చేయాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇకపై ప్రతి శనివారం టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బారు ఉంటుందని, తనతో పాటు అన్ని ముఖ్య శాఖల అధికారులు మధ్యాహ్నం వరకు ప్రజా దర్బారులో పాల్గొని ప్రజల సమస్యలను వీలైనంత వరకు అక్కడికక్కడే పరిష్కరించడం లేదా నిర్ణీత గడువు లోపల పరిష్కారం చేస్తానని అన్నారు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రజలు తిరగవలసిన అవసరం లేదని, ఇకపై ఏదైనా సమస్య ఉంటే శనివారం పార్టీ కార్యాలయానికి వచ్చి ప్రజా దర్బార్లో వినతి పత్రం ఇస్తే నిర్ణీత గడువు లోపల సమస్య పరిష్కారం అవుతుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, తహసీల్దార్ లక్ష్మీనారాయణ, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ప్రతి శనివారం పొద్దున తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు, అంటే జనాలు తగ్గే వరకు ఇక్కడే ఉంటాం. నేనుంటా. ఒకవేళ నాకు అసెంబ్లీ ఉన్నా ఏమన్నా ఇబ్బందులు ఉన్నా బయటకు పోయినప్పుడు వీళ్ళందరూ కూడా ఇక్కడే అవైలబిలిటీ ఉంటారు. దీంతో పాటు నాలుగు మండలాలకు సంబంధించిన నాలుగు మండల పార్టీ ప్రెసిడెంట్స్, క్లస్టర్స్ ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులు వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. ఇక్కడే మీకు అవసరమైతే ఎంతమందికి వస్తే అంతమందికి మరి కాఫీలు, పొద్దున అవసరమైతే టిఫిన్ అవన్నీ కూడా నేనే పెడతా. మీరు ఇక్కడ రండి. దాని తర్వాత ఇక్కడ ఫ్యాన్స్ అవన్నీ కూడా అరేంజ్ చేయించాలన్నా మరి ఇమీడియట్గా.
srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పట్టణంలోని షాపులకు స్వయంగా వెళ్లి ఆక్రమణలు తొలగించాలని కోరారు. తేరు వీధి, బజారు వీధి, నెహ్రూ వీధి, నగరి వీధులను షాపుల వద్దకు వెళ్లి దుకాణాల ముందర ఉన్న రేకులు తొలగించాలని యజమానులను కోరారు. మహాశివరాత్రి ఉత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆక్రమణల తొలగింపు అంశంపై స్వయంగా రంగంలోకి దిగారు. ఇప్పటికే పోలీసులు దుకాణదారులు ఆక్రమించిన స్థలాలను స్వచ్ఛందంగా తొలగించాలని, లేకుంటే చర్యలు చేపడతామని సూచించారు. ఈ పరిణామాల నేపథ్యంలో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పట్టణంలోని షాపులకు స్వయంగా వెళ్లి ఆక్రమణలు తొలగించాలని కోరారు. తేరు వీధి, బజారు వీధి, నెహ్రూ వీధి, నగర వీధులను షాపుల వద్దకు వెళ్లి దుకాణాల ముందర ఉన్న రేకులను తొలగించాలని యజమానులను కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తనను అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజల వద్దకు స్వయంగా వచ్చి తన బాధ్యతగా దుకాణాలకు మించి వచ్చిన ఆక్రమణలను తొలగించాలని కోరినట్లు తెలిపారు. శివరాత్రి సందర్భంగా srikalahasti బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, చెంచయ్య నాయుడు, కంట రమేష్, పోలూరి శ్రీనివాసరెడ్డి, దుర్గా, కాసారం రమేష్, వాకిచల్ర గుర్రప్ప శెట్టి తదితరులు పాల్గొన్నారు.
అడ్డం వస్తారు ఎన్నో స్వామివారు కావాలి, రోడ్డు కావాలంటే ఇక్కడ ముందు పెట్టు. ఓకే, ఎంత పెట్టుకోవాలి? అసలు ఈ గోడ మీద ఏంటి కట్టావు? అదమ్మా మీకు బిల్డింగ్ హద్దమ్మా, లైట్ కట్టేశారా? ప్లీజ్ అమ్మా, స్వామివారి కోసం తీసేయాలమ్మా. రేపటి లోపల కొంచెం పెట్టుకోండి, కొత్తగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఏముండకూడదు, ఇవన్నీ తీసుకోవాలి. ఇదే కదా, ఇవన్నీ కూడా ఇవన్నీ లేకుండా ఈ ఫ్లోర్ పెట్టుకో, ఇవన్నీ తీసి పెట్టుకో, లేకుంటే ఎల్లుండి కొట్టేస్తారు. లేదా నాకు ఏదో ఓటేసుంటావు, ఏమో న్యాయం చెప్పాలా కాబట్టి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఇప్పేస్తే రూపాయలు ఉంటే హ్యాపీ. పేరు మార్చాలా? Thank you. ఇవన్నీ ఇది కూడా మీదేనా?
దేవుడు ఇదేం కోట ఉంటుంది శ్రీకాళహస్తిలో ప్రతి షాపు తిరిగి ఎక్కడెక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ షాపులో అందరూ కూడా నాకు భారీ మెజారిటీ వచ్చిందంటే టౌన్లో, కాబట్టి నా బాధ్యత చేసుకుంటున్నా. ఇంకా ఇంకా చెప్పాలంటే అడుక్కుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పది రూపాయలు పెట్టి కట్టించిన పేదవాడు ఉంటాడు, అది మనం కొట్టేస్తే తప్పు కదా అనే ఉద్దేశంతో నేను యాక్చువల్లీ రేపు ఎల్లుండో కొట్టేయడానికి పెట్టినారు. అవన్నీ ఆపేయించి ఇవి కొట్టేద్దామంటే ఎక్కడైతే బయటకు ఉన్నాయి రేకులు, బిల్డింగ్లు ఏం ముట్టుకోం, రేకుల వరకు ఎవరైతే బస్సు తిరిగేదానికి, స్వామివారు వ్రతం పోతుంది తిరిగేదానికి, ఇవన్నీ ప్రతిసారి అడ్డం పడతా ఉంటాయి. కాబట్టి ఈసారి నన్ను గెలిపించారు కాబట్టి నా బాధ్యత. ఎందుకంటే ఎల్లకాలం మనం ఏదో మార్పు లేకుండా చేయాలంటే అది కుదరని పని. కాబట్టి మనం చూశారు, మొన్న ఫిఫ్టీ ఫైవ్ ఫీట్ రోడ్ వేసాం, ఇప్పుడు ఎంత బాగుంది అక్కడ స్వామివారి temple ముందర బ్రహ్మాండంగా ఉందా. ఇదంతా కూడా ఫిఫ్టీ ఫైవ్ ఫీట్ రోడ్ వేస్తున్నామా? మళ్ళీ అక్కడి నుంచి ఫార్టీ ఫీట్ రోడ్ వెనకాల నుంచి ఎంజిఎం చేస్తున్నామా? మళ్ళా రివర్ వ్యూ ముందు బండ్ బండ్ రెడీ చేస్తున్నామా? సీఎం గారు వస్తున్నారా? ఇదంతా ఎప్పుడు బ్రహ్మాండంగా చెయ్యాలని చెప్పి ఒక తాపత్రయం. కాళహస్తిని కూడా ప్రతి ఊరికన్నా స్టేట్లో ఏ ఎన్ని కాన్స్టిట్యూన్సీ, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు బెస్ట్ కాన్స్టిట్యున్సీ నా కాళహస్తి ఉండాలని చెప్పి ఒక తాపత్రయం. దానికోసం నేను ఎలక్షన్ అంతా అయిపోయినా సరే చెప్పి నువ్వే మా మా మనుషులు పంపించచ్చు, లేదు నాకు ఓటేసినారు కాబట్టి ప్రతి ఒక్కరు నేను నా బాధ్యత, వీళ్ళందరూ నా నాకు కావాల్సిన వాళ్ళు, మా మామలు అత్తలు కాబట్టి వీళ్ళందరూ ఇండగా నేనే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అమ్మ దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ అడిగిన వెంటనే ఇమ్మీడియట్గా చేస్తాము స్వామివారి కోసం, నీ కోసం, నా కోసం చేయకూడదు. దయచేసి స్వామివారి కోసం దృష్టి పెట్టుకొని మన కాళహస్తి డెవలప్మెంట్ దృష్టి పెట్టుకొని దయచేసి చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా వచ్చే ఏవైతే ఉత్సవాలు ఉన్నాయో బ్రహ్మాండంగా ఎప్పుడు మీరు కని విని ఎరగని రీతిలో చూస్తారు. ఎందుకంటే దాని గురించి నేను చెప్పినా కూడా మీకు అర్థం కాదు, ఎందుకంటే డిఫరెంట్ లెవెల్లో.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీకాళహస్తిలో పోలీసులు తీసుకుంటున్న చర్యలకు ప్రజలు సహకరించాలని డీఎస్పీ నరసింహమూర్తి కోరారు. వాహన సేవలకు ప్రత్యేక పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేస్తున్నామని, ద్విచక్ర వాహనాలని అక్కడే పార్కింగ్ చేయాలని, నేరాల నియంత్రణకు ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించాలని కోరారు. రానున్న మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లలో భాగంగా పోలీస్ శాఖ తీసుకుంటున్న చర్యలకు srikalahasti పట్టణ ప్రజలు సహకరించాలని డీఎస్పీ నరసింహమూర్తి, సీఐలు గోపి, వెంకటేశ్వరరావు, తిమ్మప్ప కోరారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల్లో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు దిశగా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఎక్కడా కూడా ఎలాంటి సంఘటనలకు అవకాశం లేకుండా ఏర్పాటు చేస్తున్నామని, ప్రధానంగా ట్రాఫిక్ నియంత్రణకు వాహన సేవ సమయంలో నాలుగు మాడవీధుల్లో ద్విచక్ర వాహనాలు కూడా అనుమతి లేదని, అయితే తగిన పార్కింగు ప్లేస్ ఏర్పాటు చేస్తున్నామని, అక్కడే పార్కింగ్ చేసుకోవాలని నిబంధనలందరూ తప్పక పాటించాలన్నారు. పట్టణ వ్యాపారులు వాహన సేవలకు ఇబ్బందులు లేకుండా అధిక మంది భక్తులు సేవలు తిలకించేలా తమ దుకాణాలను నిర్దేశించిన ప్రాంతం లోపలికి పెట్టుకోవాలని కోరారు. ఆక్రమణలు చేయవద్దని సూచించారు. ప్రతి దుకాణదారుడు సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలని, పట్టణమంతా విస్తృతంగా సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేస్తున్నామని, ఎక్కడికక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా తగు చర్యలు చేపడుతున్నట్లు వివరించారు. నేరాల నియంత్రణకు ప్రజలు కూడా సహకారం అందించాలని, రానున్న వేసవి కాలంలో చోరులు ముప్పు అధికంగా ఉంటుందని ప్రజలు కూడా అప్రమత్తంగా పోలీస్ శాఖ సూచనలు పాటించాలని కోరారు.
అలాగే నాలుగో మాడ వీధులు ఉన్న వాళ్ళందరికీ ఆల్రెడీ నేనే పర్సనల్గా వెళ్ళి అందరికి కూడా చెప్పడం జరిగింది. రోడ్డు వైపు కనబడే విధంగా సీసీ కెమెరాస్ పెట్టుకోండి అని చెప్పడం ఉంది. ఇవన్నీ కూడా మేమేదో బలవంతంగా చేయించడం కాదు. ప్రజా భద్రతా చట్టం అనేది ఒక చట్టం ఉంది, అందరికీ తెలియజేస్తున్నాను.
సార్ చెప్పు.
ప్రజా భద్రతా చట్టం, People's Safety and Security Act ఒకటి ఉంది. ఆ యాక్ట్ మేరకు ప్రతి ఒక్క చోట ప్రైవేట్ బిల్డింగ్ కావచ్చు, గవర్నమెంట్ బిల్డింగ్ కావచ్చు, హాస్పిటల్స్, స్కూల్, ఎవరు ఏం కదా అడగడము, ఇమ్మీడియట్లీ మాకు కాల్ చేయడం వచ్చేస్తే మేము వాళ్ళని విచారించి ఎవరు ఎందుకు ఏం తిరుగుతున్నాం అని చెప్పేసి వాచ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
మీటింగ్ చేస్తా.
ఇది చాలామంది చేయట్లేదు. రాత్రిపూట కూడా చాలామంది ఇళ్లకు తలుపులు వేసుకోకుండా ఇదేంది ఎండ ఎక్కువ ఉంది అని చెప్పేసి, వేడిగా ఉందని చెప్పేసి పైన పడుకుంటున్నారు. దయచేసి మీ వస్తువుల పట్ల మీరు కూడా జాగ్రత్త వహించండి. బయటకు వెళ్ళినప్పుడు మాకు తెలియజేయండి. కొత్త వ్యక్తులు ఎవరన్నా మీ ప్రాంతానికి వస్తే మాకు తెలియజేయవలసిందిగా మరీ మరి కోరుతున్నాం. ఎక్కువ అవుతున్నాయి, టెక్నాలజీ పెరుగుతోంది, చాలామంది.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి, మంగళకర స్వరూపిణి, జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలోని శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
వచ్చేయండి సార్, లోపలికి వచ్చాయి. ముగ్గురు ముగ్గురు ఉండండి, ఒక్కొక్క పక్కకి ముగ్గురు ముగ్గురు వచ్చాయి.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలు పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasthi ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి శనీశ్వర స్వామి వారి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. మృగశిర నక్షత్రంలో శ్రీ భక్త కన్నప్ప ముక్తి చెందిన సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్త కన్నప్ప స్వామివారికి పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో విశేషంగా అభిషేక సేవ నిర్వహించారు. ఇందులో భాగంగా శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు, ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, A E O Lokesh Reddy, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఏకాదశిని పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వరుడు విజ్ఞానగిరి వద్ద కొలువు తీరి భక్తులను అనుగ్రహించారు. భీష్మ మహాత్మునికి పరమేశ్వరుడు ముక్తిని ప్రసాదించిన రోజు కావడంతో జ్ఞాన నిలయం అయిన విజ్ఞానగిరి వద్దకు జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడు శ్రీవల్లి దేవసేన సమేత చెంగల్రాయ్ స్వామి విచ్చేసి ప్రత్యేక పూజలు అందుకున్నారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ కర్పూర హారతులు పట్టి మొక్కులు చెల్లించారు. భక్తుని చెంతకే వచ్చి ముక్తిని ప్రసాదించే బోలాశంకరుడు భీష్మ మహాత్మునికి ఇచ్చిన వరానుగ్రహం మేరకు ప్రతి ఏటా భీష్మ ఏకాదశి రోజున శ్రీకాళహస్తిలోని విజ్ఞానగిరి వద్దకు వచ్చి భక్తుల చేత పూజలు అందుకుంటున్నారు. ఈ మేరకు srikalahasthi ఆలయంలోని అలంకార మండపంలో జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడు శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్రాయ స్వామి ఉత్సవమూర్తులకు విశేష దివ్య అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చి విజ్ఞానగిరి వద్ద వినాయక మండపంలో కొలువు తీర్చారు. ఆలయ అర్చకులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామి అమ్మవారు సుబ్రహ్మణ్యం స్వామిని దర్శించుకొని హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ భక్తి తన్మయత్వంతో పరవశిస్తూ కర్పూర హారతులు బట్టి మొక్కులు చెల్లించారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ అధికారులు నాగభూషణం యాదవ్, హరియాదవ్ తదితరులు పాల్గొన్నారు. విధి వక్రీకరించి ఓ కుటుంబం పుట్టెడు దుఃఖంలో మునిగిపోయింది. భార్య ప్రసవం వేదన పడుతుంటే భార్య డెలివరీ కోసం వచ్చిన భర్త రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలు కావడంతో ఆ కుటుంబం వేదన వర్ణనాతీతంగా మారింది. తొట్టంబేడు మండలం బసవన్నగుంట గిరిజన కాలనీకి చెందిన ఇరవై నాలుగేళ్ల హరికృష్ణ బెంగళూరు నుంచి భార్య డెలివరీ కోసం వచ్చి రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యాడు. భర్త రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలైతే భార్య ప్రసవం వేదనతో భర్త కోసం ఎదురు చూస్తున్న సమయంలో భర్త మృతి చెందిన విషాద ఘటన తొట్టంబేడు మండలంలో చోటు చేసుకుంది. తొట్టంబేడు మండలం బసవన్నగుంట గిరిజన కాలనీకి చెందిన ఇరవై నాలుగేళ్ల హరికృష్ణ బతుకుతెరువు కోసం బెంగళూరుకు వెళ్లి పని చేసుకునేవాడు. అతని భార్య చంగమ్మ గర్భంతో ఉండడంతో ఆమెకు పురిటి నొప్పులు పడుతుందని కుటుంబ సభ్యులు సమాచారం ఇవ్వడంతో బెంగళూరు నుంచి గురువారం రాత్రి ఇంటికి చేరుకున్నాడు. వైద్య ఖర్చులకు డబ్బులు డ్రా చేసుకోవడానికి బసవన్న గుంట నుంచి Srikalahasti కి గురువారం రాత్రి బైక్పై వస్తుండగా తంగెళ్లపాలెం క్రాస్ వద్ద మినీ టెంపో బోల్తా పడి ఢీకొట్టిన ఘటనలో అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యాడు. మృతి చెందిన హరికృష్ణ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం srikalahasti ఏరియా హాస్పిటల్కు చేరుకున్నారు. మరోవైపు నిండు గర్భిణి అయిన హరికృష్ణ భార్య చెంగమ్మకు నొప్పులు ప్రారంభం కావడంతో బంధువులు, కుటుంబ సభ్యులు srikalahasti ఏరియా హాస్పిటల్కు తీసుకొచ్చి చేర్పించారు. అటు భర్త మృతదేహం పోస్టుమార్టం కోసం హాస్పిటల్లోనే ఉండగా మరోవైపు భార్య కూడా డెలివరీ కోసం అదే హాస్పిటల్లో చేరడంతో అక్కడికి చేరిన కుటుంబ సభ్యులు, బంధువులతో తీవ్ర విషాదం నెలకొంది. శుక్రవారం ఉదయం హరికృష్ణ మృతదేహానికి పోస్టుమార్టం పూర్తి చేసి వైద్యులు మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. చెంగమ్మకు డెలివరీ అయిన తర్వాత విషయం చెప్పి అంత్యక్రియలకు తీసుకెళ్లాలని బంధువులు వేచి చూశారు. ఆమె డెలివరీ నొప్పులు పడుతూనే ఉండడంతో ఏం చేయాలో తోచక తీవ్ర వేదన అనుభవించారు. డాక్టర్ల పర్యవేక్షణలో చివరికి భార్య చెంగమ్మకు భర్త మృతి చెందిన విషయం తెలిపి కడచూపు చూసేలా చేశారు. తన డెలివరీ కోసం వచ్చి అనంత లోకాలకు వెళ్లిపోయిన భర్త మృతదేహాన్ని చూసి చెంగమ్మ గుండె పగిలేలా విలపిస్తూ తీవ్ర వేదనకు లోనైంది. ఓవైపు పురిటి నొప్పులు పడుతూనే మరోవైపు భర్త దూరం కావడంతో గుండె పగిలేలా ఏడుస్తున్న భార్యను చూసి అక్కడున్న బంధువులే కాక హాస్పిటల్ సిబ్బందితో పాటు అందరూ కన్నీటి పర్యంతమయ్యారు. ఇలాంటి కష్టం ఏ కుటుంబానికి రాకూడదు అంటూ ఆవేదనకు లోనయ్యారు. బంధువులు, వైద్య సిబ్బంది చెంగమ్మను ఓదార్చి తిరిగి డెలివరీ కోసం హాస్పిటల్లో చేర్చారు. హరికృష్ణ చెంగమ్మకు ఇప్పటికే ఏడాదిన్నర బిడ్డ ఉండడం, మరో బిడ్డ పుట్టే సమయంలో భర్త దుర్మరణం కావడం, ఆ నిరుపేద కుటుంబంతో విధి ఆడుకున్న విషాద ఘటనతో అందరి గుండెలు బరువెక్కాయి. నిరుపేద అమ్మాయి గిరిజన కుటుంబానికి అండగా నిలవాలని బంధువులు కోరారు. నిరుపేదైన గిరిజన కుటుంబానికి అండగా నిలవాలని బంధువులు కోరారు.
srikalahasti లోని స్థానిక బేరివారి మండపం వద్ద బీజేపీ నాయకులు శనివారం సంబరాలు నిర్వహించుకున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో బీజేపీ పార్టీ అధికారం వైపు దూసుకుపోతుండటంతో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ దేశ ప్రజలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని బలపరుస్తున్నారని, దీనికి ఉదాహరణగా నేడు బీజేపీ ప్రభుత్వం ఢిల్లీ పీఠంపై జెండా ఎగరవేయడమని అన్నారు. ఆ ప్రభుత్వం ఢిల్లీ ప్రజలు చరమగీతం పాడరని ఆయన తెలిపారు. లిక్కర్ కేసులో జైలుకు వెళ్లి వచ్చిన కేజ్రీవాల్ ను తిరస్కరించారని అన్నారు. దేశవ్యాప్తంగా బీజేపీ హవా కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేడారం సుబ్రహ్మణ్యం రెడ్డి, గరికపాటి రమేష్ బాబు, నాగరాజు, ఢిల్లీ బాబు తదితరులు పాల్గొన్నారు. srikalahasti పట్టణంలోని ఏపీ సీడ్స్ కూడలిలో రేకుల షెడ్డులో కొండ చిలువ పామును స్థానిక ఆటో డ్రైవర్లు గుర్తించారు. దాదాపు పాము ఇరవై అడుగులు ఉండడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే ఆటో డ్రైవర్లు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందజేశారు. సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు చాకచక్యంగా పామును పట్టుకుని అడవిలో వదిలిపెట్టారు. దీంతో స్థానిక ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. srikalahasti పట్టణంలోని పానగల్ రోడ్లో ఉన్నటువంటి సుజుకి షోరూమ్ ఈ రోజు యాక్సిస్ బ్యాంక్ మేనేజర్ రవికిరణ్ చేతుల మీదుగా new model Access one twenty five ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రవికిరణ్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉపయోగపడేటటువంటి విధంగా అతి తక్కువ ధరలకే సుజుకి శివసాయి ఎంటర్ప్రైజెస్ లో వెహికల్ అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన చేసిన పాడేటి ఆదమ్మ, సుజుకి బ్రదర్స్ బాలసుబ్రహ్మణ్యం, రవి, జనమల గురవయ్య, మహేష్, కిరణ్ మరియు స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు. మంచి పుస్తకం ఒక మంచి స్నేహితుడు వంటిదని, పుస్తక పఠనం ఒక మంచి అలవాటని, ప్రతి ఒక్కరూ రోజు కొంత సమయం మంచి పుస్తక పఠనాన్ని కేటాయించి వారి దైనందిన జీవితంలో అలవర్చుకోవాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. tirupati లోని ఇస్కాన్ temple ఎదురుగా ఉన్న ప్రాంగణంలో వారం రోజులకు పైగా కొనసాగుతున్న పదిహేడవ tirupati పుస్తక ప్రదర్శనను కలెక్టర్ దంపతులు చిన్నారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారతీయ విద్యాభవన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పదిహేడవ tirupati పుస్తక ప్రదర్శన ప్రజల మన్ననలు పొందుతూ వారం రోజులుగా కొనసాగుతున్నదని, ఎన్నో అమూల్యమైన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని tirupati ప్రజలు ప్రతి ఒక్కరూ సందర్శించాలని, మంచి పుస్తకం ఒక మంచి స్నేహితుడి వంటిదని, మంచి పుస్తక పఠనం మంచి అలవాటుగా మన దైనందిన జీవితంలో భాగంగా అలవర్చుకుంటే జ్ఞానం పెంపొందుతుందని తెలిపారు. కలెక్టర్ దంపతులు చిన్నారితో కలిసి పుస్తక ప్రదర్శనను తిలకించి పలు రకాల పుస్తకాలను కొనుగోలు చేశారు. తిరుచానూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ నెల మూడు నుంచి తొమ్మిదో తేదీ వరకు Bharat scouts and guides Tirupati జిల్లా ఆధ్వర్యంలో జరుగుతున్న స్కౌట్స్ మాస్టర్ బేసిక్ శిక్షణ జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా యాభై మంది ఉపాధ్యాయులు, పీఈటీలు వచ్చి శిక్షణ తీసుకుంటున్నట్లు జిల్లా కార్యదర్శి ఎం జయరాం తెలిపారు. తిరుచానూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ నెల మూడు నుంచి తొమ్మిదవ తేదీ వరకు Bharat scouts and guides Tirupati జిల్లా ఆధ్వర్యంలో జరుగుతున్న స్కౌట్స్ మాస్టర్ బేసిక్ శిక్షణ జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా యాభై మంది ఉపాధ్యాయులు, పీఈటీలు వచ్చి శిక్షణ తీసుకుంటున్నట్లు జిల్లా కార్యదర్శి ఎం జయరమ్మ తెలిపారు. ఈ శిక్షణలో పాఠశాల విద్యార్థులకు క్రమశిక్షణ, దేశభక్తి, మానసిక ఉల్లాసం, ధైర్య సాహసం వంటి లక్షణాలు అలవర్చేలా శిక్షణ ఇస్తారు. అలాగే tent pitching, cooking, knots, hike నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని ఉప విద్యాశాఖ అధికారి బాలాజీ పర్యవేక్షించారు. జిల్లా కమిషనర్ ఎంఎం రెడ్డి, ఉపాధ్యక్షులు ఎం కుప్పిరెడ్డి, జి వెంకటేశ్వరరావు, రాష్ట్ర సహాయ కార్యనిర్వాహక కమిషనర్ కోటేశ్వరరావు, ట్రైనర్లు బాలిప్రసాద్, విజయ్ కుమార్, హేమకుమార్, మురళి తదితరులు పాల్గొన్నారు. తిరుమల వెంకన్న సేవలో ఏపీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పాల్గొని స్వామి ఆశీస్సులు అందుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్న వీరికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామి శేష వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రజా దర్బార్, నిర్ణీత గడువులోపు ప్రజా సమస్యలు పరిష్కరిస్తానని ఎమ్మెల్యే హామీ. మహాశివరాత్రి సందర్భంగా ఆక్రమణలు తొలగించాలని దుకాణదారులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సూచన. స్వయంగా షాపులకెళ్లి కోరిన ఎమ్మెల్యే. మహాశివరాత్రి సందర్భంగా srikalahasti లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, డిఎస్పీ నరసింహమూర్తి వెల్లడి. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.